అలిపిరి అంటేనే ఇక్కడ కాలినడకన పోయేవారందరూ కానీ ఇక్కడ సెల్ఫీలు కానీ ఫొటోస్ కానీ దిగుతారు. ఇక్కడే కానీ ధనుస్సు షూటింగ్ చేయడం జరిగింది. ఒక బిచ్చగాడు లాగా ఇక్కడ ఇదే ప్లేస్లోనే చేయడం జరిగింది బిచ్చగాడు మా షూటింగు. నడుచుకుంటూ వెళ్ళేవారందరూ కానీ ఆ మొదటి మెట్టుకి పూజ చేసి కాయి కర్పూరం వెలిగించి స్టార్ట్ చేస్తారు. చూడండి, విపరీతమైన జనం ఉండడం జరిగింది. నేను ఇక్కడ మొదటి మెట్టు దగ్గర కొంతమంది పూజలు చేస్తున్నారు. ఆ ఆ గోడ స్ట్రైట్ కానీ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఇక్కడ ముందుకు రాలేకపోయానని ఆ గోడ సైడ్ ఉండే సాట ఎక్కడికైనా టెంకాయలు కొడతారు. నేను అక్కడే టెంకాయలు కొట్టేశాను. ఇక్కడికి వచ్చి మొదటి మెట్టు దగ్గర మొక్కుకొని ముందుకి ఎక్కి రావడం జరిగింది. విపరీతమైన జనాలు రావడం జరిగింది. ఎక్కువగా యూత్ రెండు రోజులు సెలవు, సెకండ్ సాటర్డే సండే రావడంతో విపరీతమైన యూత్ కదిలి రావడం జరిగింది. ఇక్కడ ఏమంటే అంగా మద్దం జనాలు అంగా తక్కువైనది ఏమంటే ఈ అలిపిరి రూట్ అంటే కాలినడకన వెళ్ళే వారికి టికెట్ ఇవ్వడం లేదు. అయినా కానీ విపరీతమైన జనసంచారం ఎక్కువగా రావడం జరిగింది ఆ రోజు శనివారం రోజు. చూడండి, అనుకున్న కోరికలు తీరాయని మెట్టు మెట్టుకి కర్పూరం వెలిగించుకుంటూ పోయేవారు కానీ బొట్లు పెట్టుకుంటూ వెళ్ళేవారు కానీ ఎక్కువగా రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను వెళ్తున్నాను చూడండి. ఇక్కడైతే పదహారు వందలు టికెట్టు. ఇక్కడ యజ్ఞం కానీ వాళ్ళకి చేయడం జరుగుతుంది. భార్య భర్తలు ఈ యజ్ఞం టికెట్ కొనుక్కుంటే ఇక్కడ యజ్ఞాలు చేసిన తర్వాత వీళ్ళు సపరేట్గా పంపించడం జరుగుతుంది దర్శనానికి. చూడండి, ఇక్కడ కోనేరు ఉంది. ఈ కోనేరు కానీ చాలామంది చూసిండ్రు. ఈ రూట్కి వచ్చినప్పుడు మీకు ఈ కోనేరు కానీ కనపడడం జరుగుతుంది. ఎక్కువగా చూడండి, ఇదే మనం పోయే రూటు. ఎవరైనా కానీ పదహారు వందలు టికెట్ తీసుకొని మనం మెట్లు తొలి మెట్లు ఎక్కువ వస్తేనే ఇటువైపు పోండి. పదహారు వందలు టికెట్ తీసుకున్న భార్యాభర్తలు అయినా ఎవరైనా ఇద్దరు కలిసి ఉండేవారు కానీ ఎవరైనా పోవచ్చు. పదహారు వందల టికెట్, అది ఆన్లైన్లోనే టికెట్ తీసుకోవాలి. మేము ఇక్కడ స్వాములు దర్శనం చేసుకొని మేము ముందుకి సాగుతున్నాము మెటుకులు ఎక్కడము. ఇక్కడ శాశాస్తు నమస్కారం చేసే గోపురానికి ఇక్కడ మేము కర్పూరం వెలిగించేసి మేము మళ్ళా కొనసాగుతున్నాము.
మందికి తిరుపతి కొండ ఎక్కేప్పుడు మోకాలు నొప్పులు మెటికలు ఎక్కి నొప్పిస్తుంటాయి. అలాంటిది నలభై ఏడో మెట్టు దగ్గర ఆంజనేయ స్వామి గుండుంది, మోకాళ్ళ గుండు అని. ఇక్కడ మోకాళ్ళు ఆనిచ్చి ఆంజనేయ స్వామిని మొక్కుకొని ఈ కొండ ఎక్కేటట్టుగా నాకు ప్రసాదించు స్వామి అని భక్తులు ఏడుకొని నడుచుకుంటూ వెళ్తే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ ఏమీ రాకుండా విజయంగా కొండ ఎక్కుతారని భక్తులు నమ్మకంతో ఆంజనేయ స్వామిని మొక్కుకొని ఈ వాళ్ళు మొదలు పెట్టడం జరుగుతుంది ఇక్కడి నుండి. నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి.